ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏ రోడ్డు చూసినా conocarpus మొక్కలు కనబడుతున్నాయి. హరితహారంలో భాగంగా ఈ మొక్కలకు ఎక్కువగానే నాటినటువంటి పరిస్థితి. మరి వాటి వల్ల ఎంతటి ప్రమాదం దాగి ఉందో ఇప్పుడు చూద్దాం. మొదటి నుంచి ఈ మొక్కల పెంపకం మీద వాడకం అనేది ఒక పెద్ద ఎత్తున వాదననే నెలకొన్నది. అమెరికాలోని ఫ్లోరిడా తీర ప్రాంతంలో ఈ మొక్కలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. మరి ఈ మొక్క మన దేశానికి ఎలా వచ్చిందబ్బా అంటే ఇక్కడే ఉంది ఆలోచన. ఎలా మన దేశానికి ఆ ఫ్లోరిడాలో ఉన్న ఈ మొక్కకు ఏమిటి సంబంధం? అయితే ఈ మొక్కలో ఎలాంటి లాభాలు లేవు, కానీ విరివిగా మన తెలంగాణ రాష్ట్రంలో అంతటా నాటారు కూడా. చూడడానికి ఏపుగా కనబడుతుంది ఈ మొక్క. ఆకులు పశువులు కూడా ఏమాత్రం తినని తినవు. కనీసం పక్షులు కూడా ఈ చెట్ల మీద అస్సలే వాలవు. ఎలాంటి గూళ్ళు కూడా పెట్టుకోనే పెట్టుకోవు. మరి ఈ చెట్టు నీడన పచ్చి గడ్డి కూడా మొలవనే మొలవదు. మరి ఇట్లాంటి దారుణమైన పరిస్థితి ఉన్నటువంటి ఆ మొక్క మన దగ్గర ఎందుకు వచ్చిందబ్బా? చూడండి, భూగర్భ జలాలు ఎక్కువగా వినియోగించే ఈ మొక్క వేర్లు కూడా భూమి లోపల అడ్డొచ్చేటువంటి ప్రతి దాన్ని చీల్చుకుంటూ పోతుంది. డ్రైనేజీ వ్యవస్థలను కూడా, పైప్ లైన్లను సైతము, కేబుళ్లను కూడా చీల్చుకొని వెళ్ళేటువంటిది ఈ మొక్క. మరి అన్నింటికీ మించి ఈ conocarpus మానవాళికి శ్వాసకోశ వ్యాధులు కూడాను ముప్పు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే పలు దేశాలు కూడా ఈ మొక్క మీద అసలే నాటట్లేదు, వాటిని నిషేధించుకున్నారు. మరి ఈ మొక్క ప్రతికూల ప్రభావాలను గుర్తించి గతంలో ఈ మొక్క యొక్క పెంపకాన్ని కూడా నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరి ఇంతగా జరిగినా కూడా ఏమైతుంది? అయితే చాలా వరకు ఈ ఉత్తర్వులు పట్టించుకోకుండా వాటిని నాటేసేశారు విరివిగా ఇష్టం వచ్చినట్టుగా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే మొక్కలు కనబడుతున్నాయి. అంతే దానికి ప్రత్యేకంగా చూస్తే కరీంనగర్లో చాలా వరకు వీటిని విరివిగా నాటేశారు. ఇప్పుడు 4-5 మీటర్ల వరకు కూడా పెరిగిపోయినాయి. పలువురు సైన్స్ టీచర్లు కూడా ఈ మొక్క చాలా డేంజర్ అని కూడా ఇప్పటికే చాలామందికి చెప్తున్నారు కూడా. కానీ పెరిగిన ఈ చెట్లను ఏం చేయాలో అధికారులకు కూడా అర్థం కావట్లేదు. ఈ విదేశీ మొక్క conocarpus మన వాతావరణ సమతుల్యతను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి వృక్ష శాస్త్రవేత్తలు కూడా చాలా చెప్పారు. మరి ఇది సముద్ర తీర ప్రాంతంలో పెరిగేటువంటిది. మన దాని యొక్క జాతి మొక్క సముద్ర తీరం ప్రాంతంలోనే వస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి పశువులు కూడా ఏమాత్రం కూడా పక్షులకు కూడాను ఎటువంటి సందర్భాలు కూడా ఉపయోగపడని ఈ చెట్లు జీవ వైవిధ్యానికి చాలా ముప్పుగా ఉన్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు అనేక రకాలుగా చెప్పారు. మరి ఈ దేశీ మొక్కలకు తొలగించాలని చెప్పి జనం కూడా కోరుతున్నారు. మన వాతావరణానికి అలవాటు పడిన స్వదేశీ మొక్కలకు నాటాలని జనమంతా కోరుతున్నారు. మన స్వదేశానికి అలవాటు పడినటువంటి మొక్కలను విస్మరించి విదేశీ మొక్కలని ఇక్కడ నాటేసి పర్యావరణానికి ప్రజలకు హాని కలిగించేటువంటి ఈ మొక్కలను నాటడంలో ఏమిటా ఉద్దేశమని జనం కూడా అంటున్నారు.
మరి ఈ విషయం ఇప్పుడిప్పుడే బయటకు వస్తుండడంతో ప్రజల లోపల ఒకంత ఆందోళన మొదలైంది. వీలైనంత త్వరగా ఈ చెట్లను నరికి వేసేసి వేరే మొక్కలను నాటాలని చెప్పి జనమంతా కోరుతున్నారు. అంతేకాకుండా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడాను ఈ మొక్కల గురించి అనేక సార్లు కూడా ప్రస్తావించారు. హరితహారం కింద ఈ మొక్కలను నాటారని కూడా చెప్పారు. మొక్కలు నాటే విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని ఆయన అంటున్నారు కూడా. ఈ conocarpus మొక్కల్లో అనర్థాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వృక్ష శాస్త్ర నిపుణులు కూడా చెప్పారు. అధ్యాపకులు కూడా గట్టిగానే దీని మీద వాదిస్తున్నారు. మరి వీటిని పెంచకూడదని అంత గట్టిగా చెప్పినా, పర్యావరణానికి హాని చేస్తుందని కూడా చెప్పినా కూడా అధికారులు మాత్రం పట్టించుకోకుండా యథావిధిగా కానిచ్చేశారు. మరి దాని తొలగింపు ప్రక్రియ గురించి ఏమాత్రం ఆలోచన కూడా చేయట్లేదు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని కూడా తెలిసి ఇదే విషయం ఇప్పుడు పరిశోధనలు కూడా బయటకు వెల్లడైందని శాస్త్రవేత్తలు కూడా అంటున్నారు.